అనమాట. ఫస్ట్ శివ టెంపుల్. సోమ అంటే సోమనాథం అంటే సోమ అంటే రసం. సరే అంటున్నాను జరిగింది. అమృతానికి మాత్రమే ఇది ఏమైపోయిందంటే నల్ల పువ్వు ఎగ్జాంపుల్ చెప్పండి. నల్ల పువ్వు, నల్ల పువ్వు ఆ వాడికి నల్ల పువ్వు ఉంటే నల్ల పువ్వు తెలియదు మీకు, పెట్టుకోరా?
వాడిపోయేదాన్ని. నెగిటివిటీ.
అన్ని పూలు పెట్టుకొని నలిపే
నల్ల పువ్వు పెట్టుకుంటారా?
పెట్టుకోరా?
దేనికి నల్ల?
ఉన్న నల్ల పువ్వు
జిల్లెడు పువ్వు కాదా?
జస్ట్ బ్లాక్ జిల్లాడు కూడా వద్దు, జిల్లాడు పువ్వు పెట్టుకోండి.
అది కూడా, అది కూడా మల్లికార్జున.
సో మన మనసును మల్లిక అంటే తెల్లలాగా చేశాడు. తెల్లగా అంటే ఇప్పుడు వాడిపోయింది, దాన్ని తెల్లగా ఫ్రెష్గా చేశాడు కాబట్టి ఆయన మల్లికార్జునుడు. ఇవన్నీ కూడా కర్తవ్య నామాలు, అంటే ఆయన చేసిన పనికి గుర్తుగా అనమాట. అంటే సర్వం ఆయనే చేసేది. వాటిలో మనకు కొన్ని ఏదైతే గుర్తున్నాయో వాటికి వాటికి నామాలు ఇవ్వడం జరిగింది. ఓకే,
కొంచెం మీరు దగ్గర పెడితే.
మహాకాళేశ్వరుడు కాలం అంటే దేవతలకే దేవుడు అనమాట, మహాదేవుడు. భగవంతుని రూపం అంటే జ్యోతిర్బిందు స్వరూపం అనమాట. ఈ జ్యోతిర్బిందు స్వరూపం అంటే భగవంతుని డెఫినేషన్ అంటే నిరాకారుడు, శరీరం లేనటువంటి వాడు ఈ ప్రపంచంలో ఒకడే, ఆయనే భగవంతుడు, ఆయనే పరమాత్మ, ఆయనే అల్లా, ఆయనే ఖుదా, ఆయనే అల్లా, ఆయనే మాలిక్ అన్నమాట. భగవంతునికి శరీరం లేదు కాబట్టి మనము భక్తులమందరము భక్తి చేయడానికి జ్యోతి ఎలా వెలిగితే దాని రూపంలో మనం గుర్తుగా ఒక లింగం తయారు చేసుకుంటాం. ఆ లింగం ఎందుకు చేసుకుంటాం? భక్తి అంటే బొట్టు పెట్టాలా, పూలు పెట్టి టెంకాయ కొడితేనే మనకు తృప్తి ఉంటుంది. దానికోసం ఇలా చేసుకున్నాము. ఇంకా పాలు పోయడానికని మళ్ళీ ఇలా ఒక స్టేజ్ లాగా ఇలా చేయడం అన్నమాట. అందుకోసమే సర్వశక్తివంతుడు, సర్వజ్ఞుడు, సర్వ శ్రేష్ఠుడు అయినటువంటి పరమాత్మ అనమాట. ప్రపంచంలో is number 1. So అందుకోసమే దేవతలు కూడా ఆయన్ని భక్తి చేస్తారు. ఆయన ద్వారా వచ్చిన శక్తితో వాళ్ళ కర్మ, వాళ్ళ కార్యాలు వాళ్ళు చేయడం జరుగుతుంది. దేవతలకు కూడా తండ్రి ఆయన. ఓకే, సర్వ ముక్కోటి దేవతలే కాకుండా 33 కోట్ల దేవి దేవతలకు కూడా తండ్రి పరమాత్మే, ఆయన భగవంతుడు అనమాట. ఆయన ఎలా తండ్రి అనేది మీకు చెప్తారు. సో ఎందుకు ఆయన అంత తలుస్తారంటే ఆయనలో ఉన్నటువంటి గుణాలు ఎలాంటివి. సాగరుడు, ఆనంద సాగరుడు, సుఖ సాగరుడు, సర్వశక్తిమంతుడు, దుఃఖకర్త, సుఖకర్త, ముక్తి, జీవన్ముక్తి దాత అనమాట. సో ఇలా అనేక ఆయన మహిమ అపరమ అపారం, మనము ఊహించినటువంటి శక్తి ఉంది. అందుకోసమే ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి 800 కోట్లాత్మకు భగవంతుడు ఎవరో తెలియదు. బట్ దుఃఖంలో, ఆపదలో అందరూ ఆయనే తలుచుకుంటారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి కార్యాలు అలాంటివి. ఏమిటంటే మెయిన్ శివ, ఆయన పేరు శివ, యాక్చువల్ నేమ్ శివ. మనం డిఫరెంట్ నేమ్స్లో, డిఫరెంట్ లాంగ్వేజ్లో డిఫరెంట్ నేమ్స్ అంటాం డిఫరెంట్ ధర్మాల్లో. బట్ పేరు శివ. శివ అంటే కళ్యాణకారి, అంటే ప్రపంచానికి విశ్వ కళ్యాణకారి అనమాట. అందువల్ల ఆయన అందరం కూడా మనం తలుచుకుంటాము. ఆయన ద్వారా మనము లబ్ధి పొందుతాం. అందుకోసమే ఆయన మహిమ మనం ఇంత తెలుసు. ఎవరికి తెలియదు, బట్ అందరూ ఆయన్నే తెలుసుకుంటారు. ఇప్పుడు మొన్న ఒక యాక్సిడెంట్ అయింది, దాంట్లో మూడు తరాల వాళ్ళు ఉన్నారు, రెండు మూడు పొల్లు వెళ్ళింది అది ఇన్నోవా. కానీ అందరూ ఏమన్నారు, భగవంతుడు తెలుసుగా, భగవంతుడు ఎవరు ఆయన అడిగారు, ఎవరో మాకు తెలియదు సార్, కానీ మమ్మల్ని కాపాడేవాడు ఆయన. సో అది ప్రపంచమంతా ఉన్నటువంటి నమ్మకం ఆయన మీద అన్నమాట ఇది. ఓకే, now ఒకటి శరీరము, ఇంకోటి ప్రాణము. ఇవన్నీ మీరు అర్థం చేసుకోండి. మీకు డౌట్ ఉంటే క్లారిఫై చేస్తాను. శరీరంలో ప్రాణం లేకపోతే ఏమవుతుంది? శవం అవుతుంది. మీరు చెప్పండి ఆన్సర్. ఓకే, శవం అయిపోతుంది. శవాన్ని ఎన్ని రోజులు పెట్టుకుంటాం మనం? సేమ్ డే తీసేస్తాం న్యాచురల్గా, అంతే కదా? ఎందుకంటే శవం యూజ్లెస్. సో బట్ ఇక్కడ ఆత్మ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ప్రాణము, ఆ ప్రాణాన్ని ప్రాణశక్తి మనం ఆత్మ అని ఆధ్యాత్మికతలో అంటాం అనమాట. సో ఇప్పుడు ఆత్మకు ఈ శరీరం వస్తుంది, ఇది శరీరము, ఇది ఆత్మ. ఆత్మ అంటే జ్యోతిర్బిందు స్వరూపం అనమాట. ఈ రెండు కలిస్తేనే జీవాత్మ అవుతుంది. ఇది లేకపోతే ఇది డెడ్, ఉపయోగం లేదు. సో ఈ ఆత్మకు ఈ శరీరం అనే వస్త్రం వేసుకుంటే ఎలా తయారవుతుంది? సో ఈ మోటార్ కార్ శరీరం అయితే ఆత్మ అనేది డ్రైవర్ అనమాట. అంటే మనతో చేసేది చేయించేది అంతా ఆత్మే. కానీ మనం ఏమనుకుంటాం, ఈరోజు మనమే శరీరం అనుకుంటాం. శరీరం అనుకోవడం వల్ల అనేక కర్మలు ఇబ్బంది అవుతాయి. బట్ మనం యాక్చువల్ ఆత్మ కదా, నేను ఆత్మను, నా శరీరం అంటాం కదా, నా మొబైల్ నా శరీరం ఆడ ఇంత తేడా లేదు. బట్ నేను ఎవరైనా తెలుసుకోవడమే, నేను ఎవరైనా తెలుసుకుంటే మీరు ప్రపంచము అంతా తెలుసుకుంటారు అనమాట. ఆ నేను అనేది ఈరోజు మీరు తెలుసుకున్నారు. నేను ఆత్మను, జ్యోతిర్బిందు స్వరూపమును, నా నివాస స్థానం అంటే ఆత్మ నివాస స్థానం ఇది. అందుకని మనం బొట్టు ఇక్కడ పెట్టుకుంటాం అన్నమాట. సో దానికి నిదర్శనంగా ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. సో ఈ బుద్ధి నిర్ణయం తీసుకుని మీకు అనేక ఆలోచనలు వచ్చింటాయి. ఎవరెవరు చెప్పారు బుద్ధి పనిచేస్తే ఇక్కడ పోదాం ఏదో ఉంది అని. బుద్ధి నిర్ణయం అయిన వెంటనే కర్మల్లోకి వస్తుంది. ఆ కర్మలు మనం పదే పదే చేయడం వల్ల మన అలవాట్లు అవుతాయి, వాటినే సంస్కారాలు అంటాం. ఆ సంస్కారాల అనుసారం మన జీవితం. ఈ సంస్కారాలన్నీ ఇక్కడ చూడండి, ఆత్మ శాశ్వతం. ఇంకోటి ఏంటంటే ఆత్మ గర్భంలో ప్రవేశిస్తే జననం, శరీరాన్ని వదిలేస్తే మరణం. జనన మరణాలు శరీరానికి మాత్రమే, ఆత్మకు లేవు. ఆత్మ అజర్ అమర్ అవినాశి, అంటే శాశ్వతమైనటువంటిది, వినాశనం లేనటువంటిది అనమాట. అందుకోసమని మనం చేసే ఈ కర్మల సంస్కారాలన్నీ కూడా ఇందులో రికార్డ్ అవుతాయి. ఇది లైక్ సిడి, ఆత్మ ఇది లైక్ సిడి చూడండి, ఇది అట్లా పెట్టారు. సో ఇవన్నీ ఇందులో రికార్డ్ అవుతాయి అన్నమాట. రికార్డ్ అవ్వడం వల్ల ఏమవుతాయి అంటే మనం చేసిన కర్మలన్నీ బీజాలు, మనం అనుభవించేటివన్నీ వాటి ఫలాలు. మీరు బాగా చదువుకునే అనుకోండి క్లాస్ ఫస్ట్, చదువుకోకపోతే ఫెయిల్, రైట్? అదే అనమాట. సో ఈ